జగనన్న జగనన్న చెప్పురా, ఏమి ఇట్లా వచ్చావు, ఏంది కథ?
నమస్కారం అన్నా.
మెహర్బాని
ఏందన్నా జెండా పైన కప్పుకున్నారు?
అన్నం చోట వేసుకుంటాంలే ఓయ్, చెప్పు ఏంది కథ ఏంది?
ఏందన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పార్టీకి టికెట్లు పండగలాగా అనౌన్స్ చేస్తా ఈరోజు చేస్తామంటున్నారు. మన పార్టీ సంగతి ఏందన్నా?
వేసుకుంటా. మన పార్టీ సంగతి ఏంటంటే ఇప్పుడు అసలు అన్న ఆడ పోటీ చేస్తాడో చెప్పడం లేదు, అది కదా మా బాధ. మా అన్న మేము ఒరే పులివెందుల నుంచే చేస్తారా అంటే సరే, మేము ఏదో మన ఊర్లో మనం కావాల్సిన పనులు ఏదో చేసుకుంటాం. ఆయనే చెప్పలేదు కదా నేను పులివెందుల నుంచి చేస్తానని. మా బాధలు ఎవడు చెప్పుకుంటావో, తెలుగుదేశం వాళ్ళు సంబరంగా చేసుకుంటారు, ఏం చెప్తావు దానికి? ఇంకా
తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి టికెట్ లేకోకుండా పులివెందులో కూడా పోటీ చేయకోకుండా పంపించేస్తున్నారని మీరు అంటున్నారా?
అది తెలియదురా స్వామి, మా ఆయన చెప్తే కదా ఓరే నేను పులివెందుల నుంచి నేను పులివెందుల నుంచి పోటీ చేస్తున్నాను అని అన్న చెప్పి, మా అన్న టికెట్ ఆడనేది మాకు తెలియలే. నువ్వు బొక్క 175 నియోజకవర్గాల్లో ఉండేటువంటి అసెంబ్లీ స్థానాలన్నీ ఇక్కడ నువ్వు కొడితే మేము ఆడ నుంచి చెప్తాం ఓయ్.
తన టికెట్ తానే అనౌన్స్ చేసుకోవడము అది పెద్ద విషయం కాదనుకుంటా. సింహం సింగిల్ కదా.
పెద్ద మాకు తెలుసు సింహమా ఏంది, మాకు ఉంటుంది లోపల బొక్క. మీరు ఊరికేనే అవన్నీ ఓవరే స్వామి, మేము ఎన్ని టికెట్లు మా ఏంది మా మెహర్బానీ ఏంది అనేది నీకు తెలియలా. కాబట్టి ఏంటంటే అన్న యాడించి పోటీ చేసే ముందు అదే క్లారిటీ అంటే మేము దండం పెట్టుకుంటాం ఆయనకు. నిన్న కూడా రాత్రి కూడా నేను చెప్పిన సలహాదారుడికి, ఒరే ముందు అన్నది టికెట్ యాడించి పోటీ చేస్తాడు అనేది ఒకరు అనౌన్స్ చేయండి రా, మాకు కొద్దిగా ఇదిగా ఉంటానులా, ఉత్సాహంగా ఉంటుంది పనిచేసేదానికి పోయి.
మీ పార్టీ వాళ్ళు ఈ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గానికి మారుస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. ఏంది మరి
అది ఏంటంటే మా ఏడు సెలలా, ఇప్పుడు చెల్లూరుపేటలో సెల్లలా గుంటూరుకు పంపించినాము. అదేవిధంగా చూసుకుంటే 103 మంది శాసనసభ్యులు మాకు లేక మేము ఆశాలు పడుతున్నాం. ఇప్పుడు ఒరే మీకు టికెట్ ఇస్తాం, బీఫామ్ ఇస్తాం, మీరు పోండ్రా స్వామి అయినా పోలా. 13 మంది ఎంపీలు పిలుస్తున్నాం, బోరే రాండ్రానైనా మీరు పోండ్రా మీరు పోండ్రా అంటే మేము బాం మేము బాం అంటున్నారు. అంటే మా పార్టీ చేసినటువంటి అభివృద్ధి కానీ మేము చేసినటువంటి పనులు కానీ అంత ప్రజల్లోకి దూసుకోపోయినాయి. అదేవిధంగా చూసుకుంటే మేము ఇట వాళ్ళు వచ్చినా రాకపోయినా అన్న పేరు చెప్పకున్నా చెప్పినా ఏమి చేసినా కూడా 175కు 175 తగ్గము.
పార్టీ అభ్యర్థులే కొదవా
ఓరి కుక్కని పెట్టి గెలిపిస్తాం ఓయ్, కుక్కని పెడతాం. 103 మంది మేము గెలుస్తాం, మేము పాము అంటారు. మేమే సరిగ్గా లేమే, కుక్కని పెట్టేనే గెలిపిస్తాను. వైసీపీ పార్టీ తరఫున నేను వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా చెప్తున్నా, కుక్కని పెడతా గెలిపిస్తా. 170 సీట్లు 175 మాకు గెలుస్తాయి. మేము ఇచ్చిన పథకాలు మేము పారదొప్పుతాం పోయి 2, 3, 2000 3000 పారదొప్పుతాము, గెలిపించుకుంటాము. ఏమైతుంది?
అంటే ఎమ్మెల్యే
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన వాళ్ళు కలిసి ఆమె పగలు తెచ్చారంట.
ఏం పగలు తెచ్చారు వీళ్ళ వల్ల? మేము చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉన్నది కాదురా. నువ్వన్నా చెప్పేదిలే, నా కండువా పైన వేసుకున్నావు ఒకరు తెలియలేదా నీకనే. అంటే అవలే పనులు చేయకండ్రా. అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిరా అవలే ఏంది? సరే నేను చెప్పేది ఏంటంటే మేము కుక్కను పెట్టాను గెలిపించాము. నీకు అన్ని డౌట్లు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వదులుకొని టికెట్లు ఇబ్బందిలే. మేము 103కి మేము మా బాధ లేదో మేము పడుతున్నాము.
అంటే మీ దృష్టిలో ఎమ్మెల్యే అభ్యర్థులు కుక్కలతో సమానమా?
ఇప్పుడు మేము అదే మా పార్టీలో ఉండే వాళ్ళందరూ అదే కదా. దా కూర్చో అంటే కూర్చోవాలి, లే అంటే లేయాలా. ఏంది కథ? ఇప్పుడు ఫోన్ చేయమంటే ఎవరికైనా ఏ మినిస్టర్కి పలానా కాడికి ఫోన్ చేయంటే నిమిషాలు కెమెరా ఆఫ్లో ఉన్నది కదరా. ఓకే చేయాలి. ఏం అవలే ఏంది చించుతాం ఆడేసి. ఎందుకంటే అన్న అవన్నీ ఉంటాయిలే ఓయ్, నువ్వు అవన్నీ మాట్లాడాకో. సరే నీకెందుకు అవన్నీ, నువ్వు పోరా స్వామి, తెలుగుదేశంలో వదులుకొని ఎవరిని వదులుకొని.